హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని అయితే చూపించబోతున్నాము అనమాట. పైనకి వెళ్తే మంచి వ్యూ అయితే మీకు కనిపిస్తుంది. ఈ ప్లేస్లో VIEW POINT లాగా కనిపిస్తుంది అనమాట. మరి ఒక ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ జాతర కూడా జరుపుతారు. ఈ యొక్క తలుపులమ్మ తల్లి యొక్క ప్లేస్లో వెలిసిందని మరి ఈ యొక్క మార్చి నెలలో అయితే మరి జాతర కూడా జరుపుతారు అనమాట. మేమైతే పైనకి వెళ్ళి వ్యూని అయితే మీకు చూపిస్తాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి వ్యూ. మేఘాలు మరి పచ్చగా ఆ చెట్లతో మరి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. మరి నేను అలాగే మా తమ్ముడు అలాగే మా బామర్దితో అయితే మేము వెళ్తున్నాము సరదాగా. చూడండి వాటర్ ఎలా ఫ్లో అవుతుందో. వర్షం అయితే పడి వెలిసిపోయింది అనమాట. ఇప్పుడైతే కొంచెం లైట్గా ఎండ కాస్తుంది. కావున బ్యూటిఫుల్గా లొకేషన్ అయితే ఉందన్నమాట. మీకు పైనకి వెళ్ళి చూపిస్తాం మేము. మేమైతే మరి ఇంకా పైనకి వెళ్ళి అయితే మీకు మొత్తం వ్యూ అయితే చూపిస్తాము. ఈ దారి గుండా అయితే వెళ్ళాలన్నమాట పైనకి. ఇంకా కొద్దిగా పైనకైతే వచ్చిన తర్వాత కిందనైతే వ్యూ అలా ఉందన్నమాట. ఇలా కింద రోడ్డు నుంచి అయితే మేము వచ్చాము. చూడండి, ఈ దారి గుండా అయితే పైనకి వెళ్ళాలి. మరి కొంచెం జారు జారుగా ఉందన్నమాట. రాయలు రప్పలు చాలానే ఉన్నాయి. ఈ యొక్క ఎక్కాలన్నమాట ఘాటి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నాము. కొంచెం మరి పైనకు వచ్చిన తర్వాత అయితే వ్యూ అయితే మరి ఇలా ఉంది. అక్కడ కిందనైతే మరి అలా పక్కన ఒక విలేజ్ ఉంది. అక్కడ నుంచి మరి అలా ఆ రోడ్డు ద్వారా అలా వస్తున్నాం మేము. చూడండి, కిందనైతే ఒక చెరువు ఉందన్నమాట. వాటర్కి మరి వర్షాలకి అది నిండిపోయింది. అలాగే ఈ యొక్క దారి కూడా చాలా డొంక డొంకగా ఉంది. అదే తుప్పలు మొత్తం పెరిగిపోయిన చాలా. చూడండి ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా చక్కటి వ్యూని అయితే మీరు చూస్తారు. పైనకి వెళ్తే చాలా రాయలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ఈ యొక్క ప్లేస్కి అయితే వచ్చాము మేము. ఇంకా చాలానే పైనకి వెళ్ళాలి, కానీ మరి ఇక్కడ వచ్చేసరికి మాకైతే దాహం అయితే చేస్తుంది. వాటర్ బాటిల్ కూడా తీసుకురాలేదు. చూడండి, ఇక్కడ నుంచి వ్యూ అయితే మరి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం మరి చూడండి, ఆ కొండల వైపు అయితే మరి ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ ఇక్కడ నుంచి. మరి కొంచెం ఈవినింగ్ పూట అయితే మంచు అలా పడితే ఇంకా చాలా అందంగా ఉంటుంది. కానీ మరి ఇప్పుడు ఎండ కాస్తుంది కాబట్టి వ్యూ అయితే మరి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి, మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మరి మేము ముందుకు వస్తాం మరి ముందు ముందు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే మరి చాలా ఎక్సలెంట్గా ఉంది. మరి మేము మళ్ళీ కింద నుంచి అయితే వచ్చామన్నమాట. కిందనైతే మరి పసుపు దొడ్లు అలానే చాలా రకాల పంటలు అయితే పండిస్తారు. మేమైతే ఈ యొక్క ప్లేస్కి వచ్చామన్నమాట. ఇప్పుడైతే మరి ఓపిక కూడా లేదు ఇక్కడ దాకా వచ్చేసరికి, చాలా పైన ఎక్కాలి ఇంకా. ఓవరాల్గా మరి వ్యూ అయితే మరి చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి అయితే మరి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే ఆ ప్లేస్ మొత్తం మరి పసుపు దొడ్లు అవన్నీ ఉన్నాయి. అక్కడ తార్ రోడ్డు, మరి రోడ్డు గుండా అయితే అలా మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి అయితే అవుద్ది. చూడండి, అటువైపు అయితే చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి, పక్క పక్కనే విలేజెస్ ఉన్నాయన్నమాట అటువైపు. ఇక్కడైతే మరి చాలా పైనకైతే ఉన్నాం మేము. ఇక్కడ జాగ్రత్త లేకపోతే మరి జారిపోతాము. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అండి. చూడండి, మేమైతే మీ తమ్ముడు మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా చాలా బాగుంది ఇక్కడ, చల్ల గాలి వస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది వ్యూ. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కిందన సిల్వర్ తోట కూడా ఉన్నట్టుందండి. చూడండి, అలాగా మరి పైన చూడండి వ్యూ ఎక్సలెంట్గా ఉంది. అలానే మేము ఇంకా పైనకైతే వెళ్ళి మీకు వ్యూ చూపిస్తామండి. పైనకి వెళ్ళి ఇంకా చూడండి, ఇంకా మరి మేము వెళ్తున్నాం పైన. చాలా బాగుంది. కొంచెం పైనకు వచ్చిన తర్వాత అయితే మరి ఇక్కడ కొంచెం వేరేగా ఉంది, కొంచెం చీకటిగా ఉందన్నమాట. చూడండి, అటువైపు మరి కిందనైతే అక్కడ సంత జరుగుతుందన్నమాట.
ఇప్పుడైతే మేము అక్కడ వెళ్ళాలి.
కింద ఆ ప్లేస్లో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఇక్కడ.
ఆ విలేజ్ అయితే మరి చిన్న విలేజ్లా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చాలా దూరం అన్నమాట, దూరం కనిపిస్తుంది. ఆ కింద కొండ నుంచి అయితే వచ్చాము మేము. చూడండి, ఈ యొక్క ప్లేస్లో నేనైతే మరి జాగ్రత్తగా అయితే నడుస్తున్నాను. జాగ్రత్త లేకపోతే మరి జారిపోయి పడిపోయే ప్రమాదం ఉందన్నమాట. కానీ అంత జారుగా ఏమీ లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ. చూడండి, మా తమ్ముడు అయితే మరి చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, ఫోటో షూట్ దిగుతున్నాడు అనమాట. మరి ఫోన్లో బిజీ అయిపోయాడు తమ్ముడు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా వ్యూ ఎలా ఉందో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మరి మా ఛానల్ని మరి మమ్మల్ని ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మరి చాలా ఎక్సలెంట్గా అయితే వ్యూ ఉంది. చూస్తున్నారు ఓవరాల్గా. ఇందులో మరి పచ్చగా అలాగే ఈ యొక్క ప్లేస్ నుంచి అయితే మరి వ్యూ చాలా బాగుంది. ఈ యొక్క రాయి మరి మరి చాలా బాగుందండి. ఓవరాల్గా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము అనమాట. Bye friends, Tata.